యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైతే చాలామంది ప్రేమ అని చెప్పుకుంటుంటారో, ప్రేమిస్తామని చెప్పుకుంటారో, వాళ్ళు చాలా అవమానాలకి గురవుతుంటారు. చాలా మరి నీచానికి, హీనానికి కూడా గురైపోతుంటారు. ఎంతకైనా దిగజారిపోతుంటారు. దయచేసి నేను చెప్పేది ఒకటి, ఎవరికైనా సరే ఒక మనిషి అంత నీచానికి, హీనానికి దిగవలసిన అవసరం లేదు. అంత అవమానాలు కూడా గురవలసిన అవసరం లేదు. కేవలం మీకు ఆశ, కోరిక నెరవేర్చుకోవడానికి అన్ని అవమానాలు, అన్ని నిందలు మీరు పడాల్సిన అవసరం లేదు. అది కేవలం ఒక ఆశ కొరకు అన్నీ మరి భరించుకుంటారు. పూర్తిగా దేవునికి విరుద్ధమైంది. మనిషి, ప్రతి ఒక్క మనిషి కూడా వ్యక్తిత్వం కలిగి ఉండాలి, విలువలు కలిగి ఉండాలి. ఒక ఏదో కోరిక గురించి జీవితాంతం అందరిలో ఒక ముద్ర, విలువలేని పరిస్థితి ఆ విధంగా చేసుకోవటం వలన మీకు మీరే మోసపోతున్నారు, మీకు మీరే మోసగించుకుంటున్నారు. అలా కాకుండా మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఎవరిని ఆశించవద్దు, ఎవరిని ప్రేమించవద్దు. మరి సహజంగా తల్లిదండ్రులు చేసే వివాహాలు చేసుకోండి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మీకు ఉంటుంది. లేని యెడల ఎంతో నీచానికి, హీనానికి మరి దిగజారిపోతూ ఉంటారు. కేవలం ఒక చిన్న కోరికల, ఆశల గురించి ఆ విధంగా జీవితాన్నే నాశనం చేసుకుంటారు. అందరిలో నవ్వులు పాలైపోతుంటారు. ఇది ఎంత మాత్రం కూడా దేవుడు మెచ్చుకునే పరిస్థితి పనులు కాదు. కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మీ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. అపవిత్రతకి పూర్తిగా మీరు స్వస్తి చెప్పండి. యూట్యూబ్లో వచ్చే అశ్లీల చిత్రాలు చూడటం మానివేయండి. అనేక మంది యూట్యూబ్లో వచ్చే అశ్లీల చిత్రాలు చూసి వారి యొక్క మనసుని పాడు చేసుకుంటారు, పూర్తిగా దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవునికి ఇష్టమైన జీవితం జీవించండి. యెహోవాను ప్రేమించే వారు చెడుతనం అసహ్యించుకుని దేవుని వాక్యం ఉంది. ఆ విధంగా మీరు పట్టుదల కలిగి మీరు జీవించండి, అసహ్యించుకుని చెడుతనాన్ని. వివాహం అనేది జీవితంలో ఒక భాగం. వివాహానికి ముందుగానే చాలామంది అనేకమైన అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. అనేకమైన ప్రేమ అని చెప్పేసి ఎన్నో అపవిత్రమైన కార్యక్రమాలు లోనైపోతుంటారు. కానీ చివరికి అది ఎప్పుడూ కూడా నిలబడదు. అనేక ప్రేమ వివాహాలు చూస్తున్నారు, ప్రేమించుకోవటాలు చూస్తున్నాను, మరి యూట్యూబ్లో అనేకమైన వార్తలు చూస్తున్నాను. ఎక్కడ కూడా నిలబడేవి కాదు. ద్వేషము, శత్రుత్వమే ఏర్పడుతుంది. మరి దేవుడు సిద్ధపరిచింది అయితే కనుక అది జీవితాంతం నిలబడుతుంది.